నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
మొన్న జరిగినటువంటి మినీ మన మహానాడులో జరిగిన విషయం గురించి మాజీ మంత్రి వర్యులు దాడిశెట్టి రాజా గారు మన మాజీ మంత్రి వర్యులు పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి మీద చేసిన వాక్యాలకి ఒకటే నిదర్శనం. ఆయన మంచికి చెడుకి ఆయన ప్రోగ్రాం పెట్టినప్పుడు దేవుడు వరుస రూపంలో వచ్చి ఆశీర్వదించి ఇల్లు పోయిన తర్వాతే ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ఆయన మంచితనానికి ఒక మారు పేరు. ఏమండి రాజా గారు, మీరు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక పంచాయతీ గురించి ఒక మండలం గురించి మాట్లాడుతున్నానండి. మా తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని గెలిపించారు. గెలిపించినందుకు రెండు వేల ఇరవై నాలుగు రాసరికి మాకు మొత్తం ఆరు గ్రామాలను కూడా ఫ్యాక్టరీ వాళ్ళని మీరు ఫ్యాక్టరీలు కట్టించి ఒక్కొక్క కార్డుకి లక్ష యాభై వేలు ఇచ్చి పదివేలు ఇచ్చినా కూడా మాకు తక్కువే అది. అందు నిమిత్తం పద్దెనిమిది కోట్లు ఇచ్చి మీరు సరిపెట్టుకున్నారు. ఒక్కొక్క కార్డుకి పది లక్షలు ఇచ్చే పని అయితే నూట ఇరవై కోట్లు ఇవ్వాలి. అది ఎంత మోసం అండి. మా కుటుంబాలన్నీ రోడ్డున పడ్డాయి. ఈ రోజుని సముద్రంలోకి వెళ్ళి ఏటాడాలంటే మాకు దారి లేకుండా పోయింది. మీరు ఇంకో విషయం మాట్లాడుతున్నారు. ఏమండి, ఈ రోజున మరి పోయిన సంవత్సరం ఏట నిషేధ సమయంలో పదివేల రూపాయలు ఇవ్వాలి. మూడు వేల మందికి మా తొండంగి మండలంలో ఇవ్వాలి, మూడు కోట్లు ఇవ్వాలి. ఇప్పుడు ఇవ్వండి, మీరు ఇవ్వండి. మీకు దమ్ము మామూలుగా మీరు మంచి మినిస్టర్ అని అనుకుంటే మరి పోయిన సంవత్సరం ఎందుకు ఇవ్వలేదండి మా మత్స్యకారులకి? మరి మా మేడం గారు గెలిచిన వెంటనే అసెంబ్లీలో మాట్లాడి మొన్న మూడు వేల మందికి మీరిచ్చి పదివేలు ఇవ్వకపోయినా మా మేడం గారు ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క మనిషికి ఇరవై వేలు చొప్పున ఆరు కోట్ల రూపాయలు వెంటనే అసెంబ్లీలో మాట్లాడి మా మండలానికి తెచ్చింది. అలాగే మా మండలమే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మా మత్స్యకారులందరికీ కూడా ఆవిడ అసెంబ్లీలో మాట్లాడి మేలు చేసింది. మరి అలాంటి వాడిని మళ్ళీ మళ్ళీ గెలిపిస్తామా లేకపోతే మిమ్మల్ని గెలిపిస్తామా ఒకసారి మీరు ఆలోచించుకోండి. తర్వాత కేసులు ఎవరి మీద పెట్టలేదు, మేమే మంచులు అంటున్నారు. ఏమండి, నేను ఒక పంచాయతీకి పోటీ చేసినందుకే మా కుటుంబాన్ని ఇరవై ఐదు రోజులు ఈ దేశాలు అటు పంపించేశారు. ఇరవై ఐదు రోజులు మేము బయట ఉండి మళ్ళీ వచ్చాం. మీరు కేసులు పెట్టలేదు, అది పెట్టలేదు అన్నది కరెక్ట్ కాదండి. అది ఇప్పుడు మీరు తక్షణమే మీరు మంచోళ్ళు అనుకుంటే మీరు ఎలా చేస్తారో మాకు తెలియదు. మా మత్స్యకారులకి మాత్రం మీరు ఇవ్వవలసిన బాకీ పదివేల రూపాయలు మీరు ఇవ్వాలని ప్రజల్లోకి రావాలంటే మీరు అది ముందు తక్షణం నెరవేర్చండి. కానీ ఒకటే, నలభై మూడు సంవత్సరాలు మా రామకృష్ణ గారు రాజకీయంలో ఎప్పుడూ కూడా మా మత్స్యకారులకే కాదు, మా తీర ప్రాంతంలో ఉన్న గ్రామాలకే కాదు, ఎక్కడ ఏమీ జరగలేదు. కానీ మీరు ఏమి చేయలేకపోయారు. కానీ మా ఒక్క పంచాయతీ పెరుమాళ్ళపురం పంచాయతీకే వచ్చిన వెంటనే మూడు కోట్ల రూపాయలు ఎట్టి రోడ్లు వేయించారు. ఏమంటే ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు, ఎక్కడైనా ఒక రోడ్డు వేశారా మీరు? ఒకటైనా అభివృద్ధి చేశారా? కానీ మీకు చేసిన పాపానికి ఇప్పుడు మా యాదవసన అయితేనే, తర్వాత మా మత్స్యకారులు అయితేనే, అక్కడ ఉన్న తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళు అయితేనే మీరు ఫ్యాక్టరీ వాళ్ళకి అమ్మేసి మమ్మల్ని పాడు చేశారు. దానికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన పని ఉంది. మీరు చేసిన తప్పుకి, మీరు ఇచ్చిన హామీకి ఒక్కొక్కరికి తెప్పకి లక్ష యాభై వేలు మూడు లక్షలు ఇస్తానన్నారు. అవి మీరు ఇప్పించలేకపోయారు. ఈ రోజున మా మినిస్టర్ గారు దాన్ని పరిగణనలో తీసుకొని మీరు చేసిన తప్పుని మా మినిస్టర్ గారు సర్దిద్దుతున్నారు. అది కూడా మీరు తెలుసుకోవాల్సిన పని ఉంది. అందుకోసం మీరు మా మినిస్టర్ గారి మీద ఏదో మాట్లాడి చేయడం అది కరెక్ట్ కాదండి. మరి మీరు రెండుసార్లు మంత్రి చేశారు, ఒకసారి మంత్రి చేశారు, ఒకసారి ఎమ్మెల్యే చేశారు. కానీ తక్కువ టైంలోనే మా మేడం గారు, దివ్య మేడం గారు ఎంత అభివృద్ధి చేశారో ఒకసారి మీరు ఆలోచించుకొని మా మినిస్టర్ గారి మీద కానీ, మా మేడం గారి మీద కానీ, మా పార్టీ మీద కానీ ఎటువంటి తప్పు చేయకుండా మీరు చేసిన దానికి సమర్థించుకుంటారని మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటాను సార్.